మన ఇండియన్ సెన్సేషనల్ డైరెక్టర్ Rajamouli మరియు Ram Charan NTR కాంబినేషన్ లో ఇండియన్ బాక్సాఫీస్ మొత్తాన్ని ఒక రేంజ్ లో షేక్ చేసిన సినిమా RRR. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బాహుబలి రికార్డుల్ని బ్రేక్ చేసి RRR cinema collections విషయంలో సరికొత్త స్టాండర్డ్స్ అయితే తీసుకొచ్చింది. ప్రపంచ వ్యాప్తంగా 10 రోజుల బాక్సాఫీస్ దగ్గర 800 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ cinema north American box office దగ్గర మాత్రం 10 రోజుల్లో 11 మిలియన్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. ఇండియన్ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎప్పుడూ లేని విధంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర ఫైనల్ రన్ లో RRR cinema 14.28 మిలియన్ల కలెక్షన్స్ ని సాధించి నార్త్ అమెరికాలో ఎపిక్ సెన్సేషన్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర RRR cinema create చేసిన ఆల్ టైమ్ రికార్డ్స్ అన్నింటినీ బాలీవుడ్ స్టార్ హీరోస్ అయిన షారుఖ్ ఖాన్ మరియు అమెరికన్ సినిమాలు కూడా ఇప్పటి వరకు టచ్ చేయలేకపోయాయి. అంతేకాకుండా 10 రోజుల్లోనే 800 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా హిందీ బాక్సాఫీస్ దగ్గర కూడా ఆల్మోస్ట్ 180 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించింది. Rajamouli, Ram Charan మరియు NTR లాంటి బిగ్గెస్ట్ మాస్ కాంబినేషన్ లో RRR cinema create చేసిన ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ ని బాలీవుడ్ స్టార్స్ బ్రేక్ చేయలేకపోయారంటే ఇంకా ఎవరి వల్ల కాదని మన తెలుగు సినిమా వర్గాలు సైతం సోషల్ మీడియాలో ఆర్టికల్స్ ని రిలీజ్ చేశారు. అయితే రీసెంట్ గా వచ్చిన Prabhas kalki సినిమా ఈ రికార్డుల్ని బ్రేక్ చేసిందా లేదా అంటే 10 రోజుల రికార్డు దగ్గర నుంచి నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరోలు సైతం బ్రేక్ చేయలేని రికార్డులన్నింటినీ మన రెబల్ స్టార్ Prabhas 10 రోజుల్లో క్లియర్ చేశారు. ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా సాధిస్తున్న కలెక్షన్లకి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం కూడా షాక్ అయిందనే చెప్పాలి. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 10 రోజుల్లో kalki సినిమా 850 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర RRR cinema రికార్డులన్నింటినీ లేపేసింది. Rajamouli లాంటి స్టార్ డైరెక్టర్స్ లేకపోయినప్పటికీ Prabhas ఒక్కడే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర RRR లాంటి బిగ్గెస్ట్ స్టార్ కాస్ట్ ఉన్న మూవీ రికార్డుల్ని బ్రేక్ చేశాడంటే వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర Prabhas కి ఉన్న క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. మన తెలుగు సినిమా వర్గాల దగ్గర నుంచి Rajamouli వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా Prabhas రికార్డులతో షాక్ అయ్యేలా చేశారు. kalki సినిమాతో నార్త్ అమెరికా బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు RRR సాధించిన హైయెస్ట్ కలెక్షన్స్ ని 10 రోజుల్లోనే 15 మిలియన్ల రేంజ్ లో కలెక్షన్స్ ని సాధించి మన Prabhas నెంబర్ 1 రికార్డు దగ్గర జెండా పాతేశారు. ముఖ్యంగా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర క్లోజ్ అయిన సింగిల్ థియేటర్స్ అన్ని కూడా మన Prabhas kalki సినిమా వల్ల వరుసగా 10 రోజుల పాటు హౌస్ఫుల్ బోర్డ్స్ తో థియేటర్స్ అన్ని సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి. ఇండియన్ సినిమా ఇండస్ట్రీని Prabhas kalki సినిమా box office దగ్గర సేవ్ చేశారు. kalki మరియు RRR సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.